హాయ్, అంకమ్మ టాక్లో ఇవాళ సమ్మక్క సారలమ్మ మేడారం వచ్చేసాం అనమాట. చూసారా డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుందో మేడారంలో. ఈ గద్దె వచ్చేసి సారక్క సమ్మక్క గద్దె. బంగారం అంటారంట ఇక్కడ బెల్లాన్ని ఫ్రెండ్స్. బంగారం తల మీద పెట్టుకుని తిరుగుతున్నారు. సారక్క గద్దె ఫ్రెండ్స్. మనకు శివాలయంలో నందీశ్వరుడు ఎలాగో అట్లాగే సమ్మక్క సారలమ్మ దగ్గర గోవిందరాజ స్వామి గుంజంట. ఈయనొక పగిడిద్ద రాజంట. ఇదో గద్దంట. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో ద్వారా సమ్మక్క సారలమ్మ గుడి దగ్గర చుట్టూరు ఉన్నది నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోకి చిన్న కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి.